Hello friends, welcome back to my channel. ఏంటి ఇన్ని షీట్స్ ఉన్నాయి, ఇవన్నీ ముందరేసుకొని ఏం చేస్తుంది అక్క అనుకుంటున్నారా? సో ఏం లేదండి, చాలా రోజుల క్రితం అయితే మనము Beginners కోసం షీట్స్ అనేసి పెడితే చాలా వైరల్ అయింది. అప్పట్లో నాకైతే దీని గురించి చాలా కామెంట్స్ అండ్ పర్చేస్ చేసుకునే Beginners చాలామంది వచ్చారు. సో ఇవి చూస్తున్నారు కదా, క్లిప్ స్టోన్స్కి ఏ మాత్రం తీసిపోవండి. మీరు ఇయర్ రింగ్స్ కానీ అలా ఏమన్నా చేసుకోవాలి జ్యువెలరీ అంటే చాలా బాగుంటాయి అన్నమాట. షీట్స్ అయితే క్లిప్ స్టోన్స్ లాగే ఉంటాయి, బట్ దీని చుట్టూ గమనించారు కదా, ఇక్కడైతే ఏం ఉండదు. సో ఇది ఇలాంటి వెరైటీస్ ఎన్ని అంటే అన్ని మోడల్స్ అయితే ఉన్నాయండి. వీటన్నిటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ మన వీడియోలో ఏమేమి ఉన్నాయి మెటీరియల్ అని చూపించే కన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. చూస్తున్నారు కదా, Beginners కోసము నేను చాలా రకాల మెటీరియల్స్ని అండ్ మంచి మంచి కంటెంట్ని అయితే తీసుకొస్తున్నానండి. బట్ అప్పుడప్పుడు నాకున్న బిజీ షెడ్యూల్ వల్ల, నాకు ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం వీడియోస్ పెట్టడం లేట్ అవుతుంది. దానివల్ల వ్యూస్ అయితే లో అవుతున్నాయి. బట్ నా కస్టమర్స్ అందరూ చాలా మంచోళ్ళండి, నాకు ఓన్ సిస్టర్స్ మళ్ళీ నన్ను ట్రీట్ చేస్తారు. సో ఏంటంటే మళ్ళీ నాకు కొంచెం బూస్టప్ ఇస్తారని ఆశిస్తున్నాను. లేట్ ఎందుకు, ఇక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. నేను ప్రతిదీ కూడా క్లియర్గా షీట్ ఏంటి అనేది చూపిస్తాను. కాస్ట్లన్నీ క్యాటలాగ్లో పెడతాను. ఇన్ కేస్ కుదరక పెట్టకపోతే మీకు ఇలా క్లియర్గా చూపిస్తాను. ఐటమ్ని స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కాస్ట్లు అనేవి నేను ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉంటాయి. సో మీకు కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నన్ను అడగచ్చు, నో ప్రాబ్లం. ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా, ఇవి క్లిప్ స్టోన్స్ లాంటివి అనమాట, బట్ వితౌట్ ఫ్రేమ్. మీకు క్లియర్గానే ఉంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ క్లియర్గా లేకపోతే జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. సో ఇలా ఒక షీట్ అయితే వస్తుందండి టెన్ కలర్స్ తోటి. చూస్తున్నారు కదా, ఇలా క్లిప్ స్టోన్స్ అనమాట. అండ్ దీంట్లో నార్మల్ స్టోన్స్ కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు ఇయర్ రింగ్స్ ట్రెండింగ్ అయ్యాయి కదా, జ్యువెలరీ కోసం నార్మల్ స్టోన్స్ లేవా అక్క అన్నారు. ఉన్నాయి, బట్ ఏంటంటే అవి నేను మళ్ళీ విడిగా పోస్ట్ చేయడానికి టైం సరిపోవట్లేదు, అందుకే ఇలా ప్యాకింగ్ చేసి అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఇందులో కూడా టెన్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. డ్రాప్ షేప్ అండి. మీకు ఇందులో కలర్స్ సైజెస్ కావాలంటే చెప్పండి. షేప్స్ సారీ షేప్స్ అయితే నేను మళ్ళీ వేరే వేరే షేప్స్లో అయితే ముందు ముందు మీకు తీసుకొస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు చెప్పండి. అండ్ ఇవి కూడా నార్మల్ కుందన్సేనండి. చూస్తున్నారు కదా, టెన్ కలర్స్తో ఈ షీట్ అయితే వస్తుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అంతేకాదు గ్లాస్ బీడ్స్ అండి, చాలా చిన్నవి, అంటే జీరో సైజు, ఎలా చెప్పాలి, షుగర్ బీడ్స్ టైప్లో ఉంటాయన్నమాట ఇవన్నీ. బట్ గ్లాస్ కలర్స్ చాలా బాగుంటాయి చూడండి. మనం ఇప్పుడు క్లిప్స్కి వాటికి యూస్ చేస్తున్నాం కదా, సో ఒకేసారి అన్ని కలర్స్ని అన్ని గ్రామ్స్లో కొనాలి అంటే Beginners కి కష్టమవుతుంది. ప్రాక్టీస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ షీట్ అయితే సరిపోతుంది. సో ఇలా కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చూస్తున్నారు కదా, షీట్స్ అయితే మన దగ్గర బాగానే స్టాక్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు అవి కూడా తీసేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ కట్ బీడ్స్ అండి. ఇవి కూడా మీకు క్లిప్స్కి యూజ్ అవుతుంది. సో ఇది కూడా సేమ్ రీజన్ తోటే తెచ్చానండి. ఈ మెటీరియల్ అంతా Beginners పర్పస్ కోసమే తీసుకొచ్చాను. అండ్ మనం కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రయోగాలు చేస్తుంటాం కదా, వాటికి మంచి మెటీరియల్ వేస్ట్ చేయలేము విడిగా. సో ఇలాంటి షీట్స్ అని కూడా ఒక షీట్ తీసుకున్నామంటే అన్ని కలర్స్ ఇందులోనే ఉంటాయి కదా, దీంతో నేను ప్రాక్టీస్ చేస్తుంటాను. సో ఇదండి. నెక్స్ట్ వాటర్లో కూడా కుందన్స్ అప్పుడప్పుడు వస్తుంటాయండి. చూసారు కదా, ఎస్ షేప్ అనమాట. ఎస్ షేప్ అయితే లిమిటెడ్గానే ఉన్నాయి, టూ are three sheets ఉన్నట్టున్నాయి అంతే. సో ఎవరికైనా కావాలి అని కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి అండి. లిమిటెడ్గానే ఉంటాయి, కొన్ని దొరుకుతాయి కొన్ని దొరకకపోవచ్చు, తర్వాత అయితే నేను చెప్పలేను. చూస్తున్నారు కదా, ఇందాక బీడ్స్ చూపించాను కదా, దాంట్లో ఇంకా లైట్ కలర్స్ అండి ఇవి, గ్లాసీ ఫినిష్, ఇంకా లైట్ కలర్స్ అనమాట. బటన్స్ కూడా తెచ్చేసానండి, ఫ్యాన్సీ బటన్స్ అంటే ఒకళ్ళు అడిగారు, సో తెప్పించాను అనమాట. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేయండి, తెప్పించి ఇచ్చేస్తాను. ఇవైతే బ్రాస్లెట్ బీడ్స్ అండి, చూస్తున్నారు కదా, ఇందులో ఫైవ్ కలర్స్ వస్తే రిపీటెడ్గా ఉన్నాయన్నమాట. కొన్ని టెన్ కలర్స్ కూడా వచ్చేవి ఉన్నట్టున్నాయి, బట్ ఒక్కొక్కలా ప్యాక్ చేస్తారు. సో మాకు ఇవి ఏంటంటే ఇలాగే దొరుకుతాయి. నేను లాస్ట్ టైం కూడా వీడియో పెట్టాను దీని గురించి సపరేట్గా, ఆ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి షీట్స్ అండి. ఇవైతే మీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ట్రెండింగ్కి చాలా యూజ్ అవుతాయి. ఏంటి అంటే ఇవన్నీ కూడా క్రిస్టల్ బీడ్స్ అండి. చూసారు కదా, క్రిస్టల్ బీడ్స్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయని నేను ఎక్కువ స్టాక్ అయితే తెప్పించేశాను. చూసారు కదా, ఒక్క షీట్ తీసుకున్నారు అంటే క్లియర్గా కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది క్రిస్టల్ అండి, గ్లాస్ బీడ్స్ లాగా ఉంటాయి. దీంట్లోనే ఇంకొక రకం వస్తుంది, కొన్నిట్లో ఇలా బ్లాక్ మిక్సింగ్ వస్తుంది, కొన్నిట్లో బ్లాక్ మిక్సింగ్ అనేది రాదండి. ఎప్పుడు ఏది కంపేర్లీ ఉంటే అదే ఇస్తాము. సో ఇదే ఇవ్వండి అంటే చెప్పలేను. సో చూస్తున్నారు కదా, ఇలా మీకు మూడు రకాలు చూపించేసాను. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏది రెడీగా ఉంటే నేను దాన్ని మాత్రమే ప్రొవైడ్ చేయగలము. సో క్రిస్టల్ షీట్స్ అండి ఇవన్నీ కూడా.
ఇంకా స్మాల్ బటర్ఫ్లైస్ తీసుకొచ్చాను. ఇవెందుకు అంటే చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్స్ చేయడానికండి. ఇవి చూసారా మధ్యలో హోల్స్ ఉన్నాయి. సో మనం డైరెక్ట్గా వెనుక మనం పెడతాం కదా బ్యాండ్ అటాచర్, అది లేకుండా కూడా దీన్ని డైరెక్ట్గా బ్యాండ్కి అటాచ్ చేసేసుకొని దీని మీద డిజైన్ చేసేసుకోవచ్చండి. స్మాల్ది కాబట్టి క్యూట్గా ఉంటుంది. సో నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మీకు కూడా ఇలాంటి షీట్స్ కావాలంటే మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ అయితే తప్పకుండా తీసుకోండి. ఇవి కూడా నార్మల్ స్టోన్స్ అండి. ఇవి కూడా నన్ను కొంతమంది అడిగారు, సో అందుకే తెప్పించాను. మ్యాట్లో స్క్వేర్ కుందన్స్ అండి. Beginners కి అయితే యూజ్ అవుతాయి, అంటే ఎక్కువ క్వాంటిటీ ఉండదు కాబట్టి Beginners కి అయితే బాగా యూజ్ అవుతాయి. ఇవి ఒక టైప్ ఆఫ్ రెక్టాంగిల్లో మ్యాట్ కుందన్స్ అండి. ఇవి కూడా చూస్తున్నారు కదా. సో మనకి ఇవి కూడా యూజ్ అవుతాయి. దీని చుట్టూ స్టోన్ లైన్ are ఏదన్నా వేసుకొని మనం క్రియేట్ చేసుకోవచ్చు డిజైన్స్ని. ఇవి నార్మల్ స్టోన్స్ అండి, బట్ షైనింగ్ అయితే బాగుంటుంది అనమాట. ఇవి కూడా చూడండి, ఇవి షడ్బుజీ అంటారు, మరి ఇంగ్లీష్లో ఏమంటారు మనకంతా తెలీదు, మనం ఇంగ్లీష్లో చాలా వీక్. సో చూసుకోండి, ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది మ్యాట్లో ట్రయాంగిల్ అండి. ఇలా టెన్ కలర్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ వాటిల్లోవేనండి. చూస్తున్నారు కదా, వీటిల్లో ఉన్న షీట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. చెప్పాను కదా ఏ కలర్స్ అయినా ఇస్తాడు, మనం ర్యాండమ్గా పిక్ చేసుకోవడమే. కలర్స్ అయితే ఇలా టెన్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఇయర్ రింగ్స్ చేసుకునే వాళ్ళకి, జ్యువెలరీ పర్పస్ కొత్త కొత్తవి ప్రయోగాలు చేయాలి అనుకునే వాళ్ళకి ఈ మెటీరియల్ అంతా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా అటు ఇటు ఏవో పెట్టింది అనుకుంటున్నారు కదా, అవి ఏంటో కూడా చూపించేస్తాను. చైన్ అండి, చూస్తున్నారు కదా, ఈ చైన్ వచ్చేసి ఏంటంటే బ్రాస్లెట్ మేకింగ్కి చాలా యూస్ఫుల్ ఉంటుందండి. సో మొన్న కూడా బ్రాస్లెట్ మేకింగ్లో చూపించాను మీకు ఆల్రెడీ. ఇది ఇలా రోల్ వస్తుంది అనమాట. ప్రతిసారి ఇంత రోల్ లేపలేక, ఈ బయట మోయలేక నేను అనేది కవర్లో ప్యాక్ చేసి పెట్టుకుంటాను అనమాట. కొంచెం డస్ట్ పడకుండా దీన్ని అయితే ప్యాక్ చేసేస్తాను. విడిగా కొంచెం తీసేసుకొని నేను కవర్లో అయితే పెట్టేసుకుంటాను. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దాంట్లోనే సేమ్ సిల్వర్ కూడా వస్తుందండి. చూస్తున్నారు కదా, నేను చేసిన ఒక దిక్కుమాలిన పనికి కొంచెం సైడ్లో అయితే పోయింది. ఇప్పుడు ఇదంతా తీసేయాలి, రిమూవ్ చేయాలి. ఇది వేస్ట్ అనమాట పైదంతా.
మంచిగా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా దీన్నంతా రిమూవ్ చేయాలన్నమాట. లేదంటే కస్టమర్స్ నన్ను ఫుల్గా ఆడేసుకుంటారు, అక్క ఏంటక్క ఎప్పుడు లేదు ఇలాంటివి పంపించావని. సో ఇదే అండి ఇవాళ వీడియో. నచ్చిందా? తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ముందు ముందు మన స్టాల్ అయితే పెట్టబోతున్నాము, అది ఎలా ఉంది ఏంటి అనేది చిన్న హింట్ ఇస్తాను ఈ వీడియోతో. అయితే ఆల్రెడీ మేకింగ్లో ఉన్నాను, ఆ వీడియోస్ నెక్స్ట్ వస్తాయి. సో వెయిట్ చేయండి, వాచ్ చేస్తూనే ఉండండి. చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తాను, ఏం చేస్తున్నాను అయితే అది కూడా చూసేయండి. ఇదే అండి ఆ వీడియో అయితే క్లిప్పింగ్ యాడ్ చేస్తానని చెప్పాను కదా. సో చూస్తున్నారు కదా, జ్యువెలరీ పర్పస్ అన్ని బీడ్స్తో అయితే నేను చేస్తున్నాను అనమాట. బ్లాక్ బీడ్స్ కూడా చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, షార్ట్ వీడియోస్లో అయినా పోస్ట్ చేస్తానండి డెఫినెట్గా. ఇవి నిన్న వీడియోలో చూపిద్దాం అనుకున్నా, బట్ కనిపించలేదు, అందుకే చూపించలేకపోయాను. సో చూసారా, ఇల్లంతా ఇలా చిందర వందర చేసి పడేసానండి. మొత్తానికి ఈ వీడియో కానీ మా వారు చూసారనుకోండి, ఏంటిది ఇల్లా లేక ఇంకేమన్నా చేసేసావా అని అడుగుతారు. అలా ఉంది, అలా చేసేసాను. బట్ అలా అనట్లే అనుకోండి. ఇవి చూసారు కదా, క్యూట్గా ఉండే ఇన్విజిబుల్ చైన్స్ అన్నీ కూడా మేకింగ్ చేశానండి. అవే కాదు, ఇంకా చేస్తున్నాను, ఇంకా ప్యాక్ చేస్తున్నాను, ప్రాసెసింగ్లో ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, అలా ఎప్పటికప్పుడు ప్యాక్ చేసుకుంటున్నాను, ఇటు మేకింగ్ చేసుకుంటున్నాను, ఆర్డర్స్ ఏమైనా ఉంటే రాసుకుంటున్నాను. సో ఇంత హడావిడిగా ఉన్నానండి. సో ఇది నా వర్క్ చూసి ఇప్పటికైనా నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి, బూస్టప్ ఇవ్వండి, అప్పుడే వ్యూస్ పెరుగుతాయి, నాకు మంచి మంచిగా కలెక్షన్ అంతా మీకు పరిచయం చేయాలనిపిస్తుంది. సో ఇవాళకైతే ఇదే వీడియో అండి. Thank you for watching. Bye bye.